నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గండు కోతులు. గండు కోతులు ఎలా ఉన్నాయో కుప్పలు కుప్పలుగా వాడి మామిడి చెట్లు ఎలా పెట్టేశారు. ఇది కదిలిచ్చినామంటే ఒక్క చీమ మన మీద పడిందంటే అటాక్ చేసినంటే భయంకరంగా నవ్వలు నొప్పులు, గండు చీమ అంటారన్నమాట. సో ఇదంతా మామిడి తోపు భలే పెట్టారు కదా, చాలా బాగుంది. సో టెంకాయ చెట్లు కావాలంటే టెంకాయ చెట్లు ఉన్నాయి. సో ఇది దేవకన్యారి చెట్టు అనమాట ఇది. సో పూజ చేసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ సార్. దీని చుట్టూ తిరిగి పూజ చేస్తే చాలా హ్యాపీ. ఈ చెట్లు అయితే ఒక్క చెట్లు, ఇవి చిన్న పెరుగుతాయి అనమాట. ఇంటికి చాలా ఆనందంగా ఉంటుంది, ఇంటి ముందర పార్కింగ్ బాగుంటుంది. ఈ చెట్లు ఈ చెట్లు చూడండి చాలా ఆనందంగా ఉంది కదా. ఇలా చూసి అన్ని చెట్లు ఎన్ని విచిత్రమైన ఆకులతో చెట్లతో ఉన్నాయి. ఇదైతే మాత్రం ఈ పుట్టని ఇప్పుడు నేను చేయి పెడుతున్నాను, ఆ పుట్ట మీద చేయి పెడుతున్నాను. పెడితే ఏమవుతుంది తెలుసుకోవాలంటే ఐదు నిమిషాల బ్రేక్. పుట్ట దగ్గరికి వెళ్తుంది కెమెరా. ఎన్ని పెట్టాయో చూడండి, మొత్తం సీమలేవే. ఇక్కడ చూడండి గండు చీమలు. చిన్న కొట్టేసి చూడు, తన్నే కొట్టేసి చూడు గండు చీమ. తను కొడుతూ కొడుతూ ఉంటే, తను తిడుతూ తిడుతూ ఉంటే, ఒకవైపు చూసిన మిస్టరీ అది ఏదమ్మా. తన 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 చూడండి చీమలు, గండు చీమలు. కన్నే కొట్టేసి చూడు, కన్నే కొట్టేసి చూడు, కట్టింది గండు చీమ. తను కొడుతూ కొడుతూ ఉంటే ఈ గండు చీమేనునంటే, ఒకవైపు నా కోసం ఎంతసేపు ఎదురు ఉంది. తన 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 తన. సో ఎన్ని మొక్కలు ఉన్నాయో అది చూడండి. జామ చెట్లు, పూ చెట్లు, పూ షో ఎట్లుంది, అందంగా ఉంది కదా చూడండి. మీకు ఇది పరిమిత చెట్లు. సో అవి ఈ పట్టుగోళ్ళ చెట్లు, ఇవి పట్టుగోళ్ళ జామ చెట్లు చూడండి. జామకాయలు కూడా కాసేసాయి. చిన్న వయసులో జామకాయలు స్టార్ట్ అయిపోయాయి చూడండి. చాలా చిత్రంగా ఉంది కదా చూడండి. చిన్న చిన్న చెట్లు జామకాయలు కాస్తున్నాయి చూడు, ఎంత బాగున్నాయి అన్నమాట. ఇవి వచ్చి పనస చెట్లు, నిమ్మర చెట్లు, మళ్ళీ అక్కడ జామ చెట్లు, నేడి చెట్లు, కరేపాకు చెట్లు. అన్ని ఈ జామకాయలు చూడండి, చిన్న వయసులోనే జామకాయలు. చిత్రం కాకపోతే చింతమాన్లు, ఇవి వచ్చి నిమ్మకాయలు, ఆరెంజి, అల్నేడికాయలు, చింత చెట్లు. ఈ మందారం పూలు చూడండి, ఇదే దేవగన్నేరు పూలు. వాసన అయితే దేవగన్నేరు పూలు నిజంగా చాలా బాగుంది. ఫోటోకి సెల్ఫీ చూడండి దేవగన్నేరు పూల చెట్లు. అసలు ఎన్ని రకాల పూల చెట్లు ఇక్కడ చూడండి. రెడ్ షర్ట్స్, రెడ్ చెట్లు, ఇది ఎల్లో చెట్టు, ఇక్కడ మళ్ళా రెడ్ చెట్టు. ఎంత బాగున్నాయి చూడండి గ్రీనరీ. ఇలాగ ఇంటికాడ పెట్టుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందంటే ప్రతి ఇంట్లో ఒక చెట్టు మొక్క నాటాలి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది గ్రీనరీ, వైట్ గ్రీనరీ. ఇక్కడ చూడండి అలా పెట్టుకుంటే షోకేస్లో ఎంత అందంగా ఉంటుందో నిజంగా. ఉయ్యాలా చెయ్యాలా, వేడవేడి ఆడాలా. ఇది చింతకాయలు. మీ ఇంట్లో చింతపండ్లు కాయాలనుకుంటే ఈ చింత చెట్లు పెట్టుకోవచ్చు. చింతమాను బాగా మలుస్తాయి. మీకు ఎన్ని కావాలంటే టన్నులు టన్నులు రేట్లు వస్తాయి మీకు. అయితే ఒక ఐదేళ్ళు వరకు కాయ పంట రాదు, మళ్ళీ తర్వాత వస్తుంది. ఇవి షో చెట్స్, ఇది సపోటా, ఇవి గ్రీనరీ, ఇవి గన్నేరు చెట్లు, ఇది పెద్ద షో చెట్టు. సో చూడు షో చెట్టు, అవి డే టెంకాయ చెట్లు, అవి ఇవి. ఇంకొక విషయం, మామిడి చెట్లు కాయలు చిన్నగా ఉండే మామిడికాయలు కాయేస్తాయి చూడండి. మామిడి చెట్లు, సపోటా కాయలు కాసినాయి. వావ్ వావ్, ఈ డిఫరెంట్ వైన్ రాదు. ఎలా చూడండి సపోటా చూడండి, సపోటా కాయ. వావ్ అమ్మా ఎన్ని మొక్కలు. ఇంత గ్రీనరీలో ఎంత ఎంజాయ్గా వెళ్ళాలంటే ఆరోగ్యము సగం. నిజంగా చెట్లు పెంచండి, మా ఇంటి చుట్టుపక్కల ఆరోగ్యంగా ఉండండి. నిజంగా హ్యాండ్సప్. ప్రతి ఇంట్లో ఒక చెట్టు ఉండాలి, మనసు గాయపడకూడదు. ఆ చెట్టు ఫలితం మనకి ఆనందం, చాలా సంతోషం. ఇది టెంకాయ చెట్లు. నువ్వు కొడుతూ కొడుతూ ఉంటే ఈ టెంకాయ చెట్లే వింటే ఈ టెంకాయ చెట్లు సంతోషం. కన్నే కొట్టేసి చూడు టెంకాయ చెట్టు చూడు, నిక్కి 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 చిన్నదిగా. నా టెంకాయ చెట్లు ఉంటాయి, నీ చెట్లలోనే తింటే ఈ చెట్టు వెనకాల ఏమి ఉందో తెలుసుకోమ్మా. టనటన టనటన టన. అంతా టెంకాయ చెట్లే.